రమ్మండి ఓకే తల్లి. రమ్మండి ఓకే తల్లి.
ఫోటో బాగా రానిన్నా.
గడిచిన నెల రోజులుగా ఈ చికెన్ లేదా కోళ్ళకు సంబంధించి బర్డ్ ఫ్లూ ఉంది, చికెన్ తినకూడదు అనే రకరకాల వార్తలు రావడం, దాని మీద చికెన్ వినియోగం తగ్గిపోవటం, ఎగ్స్ వినియోగం తగ్గిపోవటం మనం చూస్తున్నాం.
సో దాని మీద ఈస్ట్ గోదావరి లేదా కోనసీమలో ఎక్కువగా ఉండింది. అక్కడ కలెక్టర్స్ కానీ అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ వాళ్ళందరూ కూడా క్లారిఫికేషన్ ఇచ్చినప్పటికీ ఆ చికెన్ వినియోగం చెప్పుకోదగ్గ స్థాయిలో పెరగలేదు. దాని మీద ప్రజల్లో ఇంకా కొన్ని అపోహలు ఉన్నాయి. దాన్ని తొలగించాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రొద్దుటూరులో సుబ్బారెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి చికెన్ వ్యాపారస్తులు, వాళ్ళ సప్లయర్స్ కలిపి ఈరోజు చికెన్ మీద ఒక అవగాహన కార్యక్రమంలో భాగంగా చికెన్ తినడం వల్ల ఏమీ కాదు అనే ఒక మెసేజ్ ప్రజలకు వెళ్ళాలన్న ఉద్దేశంతో ఉచితంగా ఈరోజు 4 రకాల చికెన్ ఐటమ్స్ చేసి అవి ఈరోజు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అది జరుగుతూ ఉంది కార్యక్రమం కూడా. ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏమంటే, అపోహలు నమ్మద్దండి. చికెన్ అనేది ఒక ప్రోటీన్ ఫుడ్ మనకి. సో మనం ఎలాగూ ఇండియన్లో మనం 70-80 డిగ్రీలు పైన ఉడికించి తింటాం కాబట్టి అది ఏమీ అవ్వదని చెప్పి కూడా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you.
చికెన్ పై అవగాహన ఒకరు అందించా. చికెన్ వినియోగంపై ప్రజల్లో అపోహ ఉంది కాబట్టి ఈ బర్డ్ ఫ్లూ వల్ల ఎక్కడో జరిగింటే మనకు ఆస్వాదించారు. అందువల్ల ఇక్కడ లోకల్గా ఏమీ లేదు బర్డ్ ఫ్లూ. దానివల్ల ప్రజలకు అవగాహన కావాలనే ఉద్దేశంతో ఈ చికెన్ మేళా అరేంజ్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రజల్లో ఉండే అపోహలు పోతాయని, దాని గురించి 70% ఉడికితే ఏ క్రిమైనా సస్తాయని వెటర్నరీ డాక్టర్లు కానీ గవర్నమెంట్ నుంచి కానీ మనకు వచ్చింది కాబట్టి దానివల్ల మనం కానీ కొంచెం తెలుసుకొని దీని అవగాహన సదస్సును ఏర్పాటు చేశాము. 1000 కేజీలు చికెను 5000 మందికి సప్లై చేస్తున్నాము.
అన్న, ప్రొద్దుటూరు ప్రజలందరికీ మా నమస్సుమాంజలు. ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా, ప్రొద్దుటూరులో ఈ చికెన్ బర్డ్ ఫ్లూ వలన అందరు అపోహ వలన ఎవరు చికెన్ తినడం లేదని ఈరోజు మా సుందరాచార్ల వీధిలో బిఎస్ఆర్ సుబ్బారెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాలని, ప్రతి ఒక్క షాపులను కలుపుకొని అందరినీ కలుపుకొని ఈ విధంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకొని ఈరోజు 1000 కేజీలు చికెన్ స్వచ్ఛందంగా అందరికీ ప్రతి ఒక్క అభ్యర్థి ప్రతి ఒక్కరికి తెలియజేసినాము. ప్రతి ఒక్కరి వాట్సాప్ ద్వారా కూడా తెలియజేసినాము. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, ఈ బర్డ్ ఫ్లూ అనేది అపోహ వల్ల తొలగిపోవాలని ప్రజలకు మా చికెన్ సెంటర్ వాళ్ళందరము సమన్వయంగా తెలియజేస్తున్నాము.